మార్చి 9వ తేదీన National Legal Cell Authority mega national Lok అదాలత్లో ప్రతి ఒక్కరూ కేసులు పరిష్కరించుకోవాలని మొదటి అదనపు జిల్లా జడ్జి తెలిపారు. గతంలో జరిగిన లోక్ అదాలత్లో 25,000 కేసులు పరిష్కరించామన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు 5వ ర్యాంకు వచ్చిందని అన్నారు. 2024వ సంవత్సరంలో 4 సార్లు ఏర్పాటు చేసే లోక్ అదాలత్లో అన్ని కేసుల్ని పరిష్కారం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ప్రాముఖ్యత ఏంటంటే, మనం లోక్ అదాలత్లు కండక్ట్ చేస్తున్నాం. National legal service authority, అదేవిధంగా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఈ సంవత్సర కాలంలో జరగబోయేటువంటి ఈ యొక్క మెగా నేషనల్ లోక్ అదాలత్ని ఎప్పుడు ఏర్పాటు చేయాలా అనే దాని మీద ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ గురించి, అదేవిధంగా రేపు జరగబోయేటువంటి వచ్చే మార్చిలో మొట్టమొదటి నేషనల్ లోక్ అదాలత్ 9/3/23న 24న జరిగే దాని గురించి ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనం చివరి లోక్ అదాలత్ అనేది 9/12/2023లో చివరి నేషనల్ లోక్ అదాలత్ జరిపాము. ఆ యొక్క సందర్భంగా మొత్తం 24,309 క్రిమినల్ కేసుల్ని సెటిల్ చేయడం జరిగింది. అదేవిధంగా 1300 1301 కేసుని, సివిల్ కేసెస్ని టోటల్గా 25,610 మనకు జిల్లా ఇది. తర్వాత కొంత మారినట్టుంది, 5వ ర్యాంకుని ఇవ్వడం జరిగింది. సరే, ఏది ఏమైనా మనం ప్రతి సంవత్సరం లో నేషనల్ లోక్ అదాలత్ని పెడుతున్నాం. ఈ యొక్క 2024కి సంబంధించి మొత్తం మీద 4 నేషనల్ లోక్ అదాలత్లను ఏర్పాటు చేయాలని చెప్పి స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదేవిధంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశించారు. మొట్టమొదటిది 9/3/24 జరుగుతుంది. రెండోది 11/5/2024 జరుగుతుంది. మూడోది 14/9/24 జరుగుతుంది. చివరి నాలుగవ నేషనల్ లోక్ అదాలత్ 14/12/2024న జరుగుతుంది.
మరి మనం మొట్టమొదటగా ఈ యొక్క మొదటి నేషనల్ లోక్ అదాలత్ 9/3/24న జరుగుతుంది కాబట్టి దాని గురించి ఒక ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ యొక్క రాజీ మార్గంలో ప్రజల్ని ఒప్పించి మెప్పించి ఎక్కువ కేసుల్ని చేసే ప్రయత్నం చేయాలని చెప్పి మా జిల్లా జడ్జి గారు పురుషోత్తం కుమార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.